లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనాన్ని చూసుకుందాం. నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి నొందుదువు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి ఆశీర్వాదం చూస్తున్నామండి, చక్కటి బ్లెస్సింగ్ మనం చూస్తా ఉన్నామండి. దేవుడిచ్చే ఆశీర్వాదం ఏంటంటే, మొదట నీకు కొద్దిగా ఉన్నా సరే తుదకు అంతిమంగా నీవు మహాభివృద్ధి చెందుతావు. దేవుని బిడ్డలు స్టెప్ బై స్టెప్ ఎదగాలి, ఆశీర్వదింపబడాలి, మెట్టుకు మెట్టు పైకి వెళ్ళాలి. ఇది దేవుడు కోరుకుంటున్నాడండి. హల్లెలూయా. ఆ భౌతికంగా మనము దీవించబడాలంటే ఆధ్యాత్మికంగా మనం ఎదగాలి. ఆత్మీయంగా నువ్వు బలంగా ఉంటే భౌతికంగా కూడా దీవింపబడతావు. ప్రార్థనలో పట్టుదల ఉండాలి, బైబిల్ చదవడంలో శ్రద్ధ ఉండాలి, దేవుని వాక్యాన్ని వినాలి, మందిరానికి వెళ్ళాలి, సహవాసంలో ఉండాలి, డబ్బుని ప్రేమించకుండా దేవుని ప్రేమించాలి. నీకున్న డబ్బులో దేవుని సేవ కోసం ఇవ్వాలి, దేవుని రాజ్యాన్ని వెతకాలి. చక్కటి ఆత్మీయమైన అలవాట్లు నువ్వు కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను బహు సమృద్ధిగా దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నా సరే తుదకు నువ్వు మహాభివృద్ధి చెందుతావు. యోబు ఎన్నో శ్రమలు పడినాడు, కానీ తుదకు రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడు. యోసేపు మొదట ఎన్నో శ్రమలు అనుభవించిన తుదకు ఆయన ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు, గొప్ప నాయకత్వాన్ని చూపించినాడు. నెహెమ్యా మరి పానదాయకుడుగా ఉన్నా సరే అంతిమంగా ఒక గవర్నర్లా, ఒక మహానాయకునిగా, గొప్ప వ్యక్తిగా అయినాడు. మరి ఇజ్రాయేలు దేశంలో ఆ యొక్క యెరూషలేం పట్టణం యొక్క గోడలలో ఆయన కట్టినాడు, నిర్మించినాడు. మందిర నిర్మాణంలో ఎంతగానో సహకరించినాడు. నెహెమ్యా గొప్ప నాయకుడు. దావీదు మొదట గొర్రెల కాపరిగా ఉన్నా సరే దేవుని ప్రేమించినాడు, ఆరాధించినాడు, స్తుతించినాడు, దేవుని మార్గంలో నడుచుకున్నాడు. అలాంటి ఒక వ్యక్తిని దేవుడు దీవిస్తే అతను దేశానికే రాజైనాడు. హల్లెలూయా. నీవు రాజుగా ఉండాలి, గొప్ప అభివృద్ధి పొందిన వ్యక్తిగా ఉండాలి, గొప్ప ధనవంతునిగా ఉండాలి, మంచి వ్యాపారాలను చేయాలి, మంచి ఉద్యోగాలు పొందుకోవాలి, మంచి సమృద్ధి నువ్వు పొందుకోవాలి, చక్కటి ఆశీర్వాదకరమైన జీవితం నువ్వు ఉండాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్. నీవు దేవుని ఆశ్రయించు, ప్రార్థించు, దేవుడు నీకు సహాయం చేయను గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, ఉన్నతమైన స్థితిలో వారిని ఉంచండి. ఇప్పుడు కొద్దిగానే ఉన్నా సరే తుదకు మహాభివృద్ధిని వారికి ఇచ్చి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు మరియు రాత్రి 9 గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.